ఒకనాడు కృష్ణ చరిత్ర వింటూ శ్రీకృష్ణుణ్ణి దర్శిద్దామనుకుని దూర్వాసుడు ద్వారకకు వెళ్ళాడు. ఆయనను దూరం నుంచే చూసిన కృష్ణ పరమాత్మ ఉగ్రసేనుడు, వసుదేవుడు మొదలైన వాళ్లతో ఎదురేగి ఆయనకు ఆర్ఘ్యపాద్యాలిచ్చి పూజ చేసి భక్తిగా తన ఇంటికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. శ్రీకృష్ణుని అధీనంలో యోగమాయ ఉన్నది. ఆ యోగమాయను అతి జగదేక సుందరిగా మార్చి ఈ మహర్షి సేవకు ఆయన వినియోగించాడట. దుర్వాసుడేమో ఆమె మామూలు స్త్రీ అనుకుని ఆవిడ తనకు చేసిన పరిచర్యలకు సంతోషించి ఏదైనా వరం కోరుకోమన్నాడు. యోగమాయ పరాశక్తిగా వచ్చిందట. అప్పుడు కృష్ణుడు దూర్వాసునితో, స్వామి, మీరామె సేవలకు సంతోషించినట్లయితే ఒక మాట చెప్తాను. పరాశక్తి అంశతో యోగమాయ పుట్టింది. శివుని అంశలో మీరు పుట్టారు. ఈమెను మీరు పరిగ్రహించి వివాహం చేసుకోవటం యోగ్యమని నేను అనుకుంటాను అన్నాడట. అందుకు దూర్వాసుడు ఒప్పుకున్నాడు. ఆ యోగమాయకు దూర్వాసుడికి శ్రీకృష్ణుడే వైభవంగా వివాహం చేశాడు. ఆయనను ద్వారకలోనే కొన్నాళ్లుండమని ప్రార్థించాడు. దూర్వాసుడు అందుకు ఒప్పుకుని అక్కడే ఉంటున్నాడు. దూర్వాసునికి శ్రీకృష్ణుని యొక్క మహత్తు ఏమిటి, ఎట్లాంటిది, జ్ఞానమా యోగమా, లేకపోతే విష్ణువు యొక్క సమస్త విభూతులు ఇతడి యందున్నాయా
అని తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. ఈయన చరిత్ర తెలుసుకుందామని రాత్రి తన యొక్క తపోబలంతో 16,000 గోపికల ఇళ్లలో, అష్టమహిషుల ఇళ్లలోకి ఏకకాలమందు వెళ్ళి చూశాడు. ప్రతి చోట కృష్ణ పరమాత్మ ఉన్నాడు. అలాగా కృష్ణుడి తత్వం తెలుసుకున్నవాడై ఆయనను స్తుతించి నమస్కరించి, నాకు నీ తత్వం అర్థమైంది స్వామి అని చెప్పి వెళ్ళాడు. భాగవతంలోనూ బ్రహ్మవైవర్త పురాణంలోనూ ఈ గాథ ఉన్నది. దూర్వాసుడు ద్వారక నుంచి తిన్నగా కైలాసానికి యాత్ర కోసం వెళ్ళాడు. ఆయన ఏ లోకంలోనైనా సంచరించగలడు కదా. కైలాసంలో జగత్పితరులైన ఉమామహేశ్వరులను నమస్కరించాడు, స్తోత్రం చేశాడు. అమ్మవారు, ఏం నాయనా ఇలా వచ్చావు, ఏమైనా కోరిక ఉందా, నీకు అశాంతి ఏమిటి అని అడిగింది. దూర్వాసుడు అమ్మవారితో, అమ్మా, భూలోక జీవనం చాలా చూశాను, సుఖదుఖాలు అనుభవించాను, తప్పులు చేశాను, నేరాలు చేశాను, శిక్ష పొందాను. ఈ ద్వంద్వములతో ఉండే భూలోకం మీద నాకు విసుగు పుట్టింది. ఎప్పుడూ శాశ్వతంగా ఇక్కడే మీ ఇద్దరి సన్నిధిలో బ్రతకాలని నాకు ఉంది అన్నాడు.
శివుడు అమ్మవారి వైపు చూశాడు. ఆమెకేం అర్థమైందో ఆవిడ దుర్వాసునితో, నాయనా, నీవు మా దగ్గర ఉండిపోవటం మాకు ఆనందమే, కానీ భూలోకంలో ఇప్పుడే నా అంశలో పుట్టిన యోగమాయను ద్వారకలో వివాహం చేసుకున్నావు. నీకోసం ఆమె ఎదురు చూస్తున్నది. ఆమె పతివ్రత. నీకు సత్సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు ఎవరనుకుంటున్నావు? మానవమాత్రుడు కాడు. గోలోకవాసి అయిన పరబ్రహ్మ వస్తువే అతడు. ఆయన పాదసేవ చేసినా ఇలాంటి శాంతి నీకు కలుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నీకు ఎప్పుడైనా నా దర్శనకాంక్ష కలిగినప్పుడు మా దగ్గరకు వచ్చి వెళ్ళవచ్చు, స్వేచ్ఛగా రావచ్చు అని చెప్పి ఆవిడ బోధించింది. అలాగా సాక్షాత్తు పరమేశ్వరి కూడా కృష్ణతత్వం బోధించటం చేత ఇక్కడికి అక్కడికి భేదమే లేదని తెలుసుకుని భూలోకానికి వచ్చి సుఖంగా కొంతకాలంగా ఉన్నాడు. ఒకనాడు కృష్ణ దర్శనం కోసమని సత్యభామాదేవి ఇంటికి వెళ్ళాడు. అయితే అతడు మహాత్ముడు కదా, ఇతనికి శాంతగుణం ఉంటుందా, ఎవరికైనా శాంతం ఉంటుందా అని ఆయనకు సందేహం. కోపిష్టి మనిషి కదా, ఇంకొకళ్ళకు కూడా నాలాగనే కోపం ఉంటుందని అతను అనుకున్నాడు. శ్రీకృష్ణుడికి కూడా ఏమాత్రం శాంతం ఉంటుందో అనుకుని ఒకమారు పరీక్ష చేద్దామనిపించింది. అయితే స్వామి ఏం కావాలి అంటే, నాకు రథమెక్కాలని ఉంది కృష్ణ, గుర్రాలు జంతువులు రథాన్ని లాగితే ఏం బాగుంటుంది అంటే సత్యాదేవిని పిలిచి కృష్ణుడు ఆమె కలిసి ఆయనను రథం మీద కూర్చోబెట్టి ఊరేగించారు. రథాన్ని వాళ్లే లాగారు. వాళ్లను కొట్టాడు. తొందరగా పరిగెత్తండని అన్నాడు, ఆగండి అన్నాడు, మళ్ళీ పరిగెత్తండి అన్నాడు. ఇవన్నీ ఆయన చేశాడు. వాళ్ళు ఏమీ చలించలేదు. అప్పుడు ఆయనకు అనిపించిందట, సర్వశక్తి సంపన్నుడైన పరమేశ్వరుడే శాంతానికి ప్రతీక. పరిమిత శక్తులు కలిగిన వాడిని నాకు క్రోధం సహజమైంది అని ఆయనను ప్రశంసించాడు. ఇంతా చేయించుకున్న తర్వాత వాళ్లకు ఏమైనా ఇవ్వాలి కదా, అందుకని మీరు శాశ్వతంగా సుఖంగా ఉండండి, మీ కీర్తి లోకంలో శాశ్వతంగా ఉంటుంది, ఇలాంటి ఆశీర్వచనాలు చేసి ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంకొక మాట కూడా అలాంటి బుద్ధే పుట్టింది ఆయనకి. ఈసారి రుక్మిణీదేవి ఇంటికి వెళ్ళాడు. తాను ఆతిథ్యం కోసం వచ్చానని, ఇక్కడ ఈ రుక్మిణి ఇంట్లో కూడా ఉంటానని అన్నాడు.
ఇక్కడే ఉండిపోదలుచుకున్నాను అన్నాడు. సరే ఉండండి అని కృష్ణుడన్నాడట. రుక్మిణి ఇద్దరూ కూడా రుక్మిణీ గృహంలో సేవ చేయటం మొదలుపెట్టారు. నాకు భోజనం కావాలి అంటే ఏదో మామూలుగా ఒక మనిషి తినే ఆహారం వడ్డించారు. ఇది నాకు లెక్కలేదు, సరిపోదు అని చెప్పి 1000 మంది తినే భోజనం తినేశాడు. ఆవిడ పెట్టగలుగుతుందో లేదోనని ముందే అన్నాడట. మర్నాడు నిన్న తిన్నానే అంత ఆహారం కావాలి అన్నాడు. అక్కడికి వెళ్ళి వారు సిద్ధం చేసుకుంటుంటే ఒక మెతుకు నోట్లో వేసుకుని కడుపు నిండిపోయింది, ఇక వద్దు అన్నాడు. అయితే ఒకరోజు భోజనానికి వస్తానని చెప్పటం, వడ్డించి అక్కడ పెట్టిన తర్వాత ఇవాళ తనకు ఉపవాసం అనటం, 21 రోజులు ఆ ప్రకారంగా చేశాడట. ఒక రోజున ఆయనకిచ్చినటువంటి భవనం పరివారంతో సహా ఉన్నట్లుండి వాటన్నింటినీ బూడిద చేశాడు. భస్మం చేసి వచ్చి నాకు వెంటనే పాయసం వడ్డించాలి అని చెప్పాడు. రుక్మిణీదేవి క్షణాలలో చేసిపెట్టింది. అది ఆవిడ మీద పోశాడు. కృష్ణుడు నవ్వుతూ శాంతంగా ఉన్నాడు. ఇంకా ఉంది పాయసం, నా ఒళ్ళంతా రాయవయ్యా కృష్ణ అన్నాడు. కృష్ణుడు పూశాడు. ఒళ్ళంతా రాయమంటే రాశావు, నా అరికాలిలో రాయలేదు కదా, కాబట్టి ఆ అరికాలిలోనే నీకు ప్రాణం పోతుంది అని దుర్వాసుడు కృష్ణుడితో అన్నాడు. అప్పటికీ వారి సహనశక్తి చూసి ఏమీ చెయ్యలేక రుక్మిణీ కృష్ణులను అపరిమితంగా ప్రశంసించాడు, స్తోత్రం చేశాడు, నమస్కరించాడు. నీయందు ద్వేషబుద్ధి అనేది సృష్టిలో ఎవరికీ ఉండదు. ఈ భవిష్యత్తులో నీ అవతారం మాత్రమే శాశ్వతంగా సర్వులకు పరమ పూజనీయమైనటువంటి ఉత్కృష్టమైన భక్తిని ఇవ్వగలిగినటువంటి అవతారం. అలాగా ఈ లోకంలో నీ కీర్తి శాశ్వతంగా ఉండిపోతుంది. ఈ రుక్మిణీదేవికి వార్ధక్యం అనేది రాదు. ఈవిడ స్మరణ చేత, పాతివ్రత్య మహిమ చేత, రుక్మిణీ స్మరణ మాత్రముచే ఏ స్త్రీలైనా ఫలం పొందుతారు అని మాట్లాడుతూనే అంతర్ధానమైపోయాడు. ఈ విషయం విష్ణుపురాణం భాగవతములలో ఉన్నది. శ్రీకృష్ణుడు దుర్వాసమునికి చేసిన విందు మరపురానిది. దుర్వాసుడు అఖండ తపస్సంపన్నుడు, కానీ రజోగుణాధిక్యత కలవాడు. రజోగుణ ప్రభావం ఎలా ఉండేదంటే సత్వగుణ సంపన్నులను సరిగా అర్థం చేసుకోలేక తానే ధర్మపరుడని, ఎదుటివారిలో అధర్మం ఉందని, అది నిర్మూలించటం తన కర్తవ్యమని త్వరపడి వారిని శాపగ్రస్తులను చేయటం తరచూ జరిగేది. అంబరీషుడి మీద కూడా ఇలాగే ప్రవర్తించి విష్ణువు చేత తగిన ఫలితాన్ని పొందినాడు.
సరిగ్గా ఇలాగే కౌరవుల విషయంలో కూడా జరిగింది. ఒకమారు దుర్యోధనుడి వద్దకు వెళ్ళి కొంతకాలం అతనిని అతి క్లిష్టమైన పరీక్షలకు గురిచేసినాడు. ఉదాహరణకు ఉన్నపళంగా తను యజ్ఞం చేయ సంకల్పించినానని, దానికి కావలసిన సమిధలు ఇతర ద్రవ్యాలు కావాలని, అవి ఎక్కడో అడవి నుంచి తెప్పించమని తిప్పలు పెట్టేవాడు. మహారాజు మహారాణిలను వేళకాని వేళలలో వచ్చి స్వయంగా సపర్యలు చేయమని ఆదేశించేవాడు. ఇలాగే ఇంకా ఏవేవో అతి క్లిష్టమైన పరిస్థితులు కలిగించేవాడు. భయం చేతనైతేనేమి, మరి ఇతర కారణాల వల్లనైతేనేమి దుర్యోధనుడు తన పరివారాన్ని శాసిస్తూ ముని కోరినట్లు అంతా చేసి చేయించాడు. చివరకు దుర్వాసముని సంతుష్టుడై ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. ఏది కోరినా ఇవ్వగలిగిన తపశ్శక్తి సంపన్నుడు ఆయన. దుర్యోధనుడు ఏదైనా అడిగి ఉండవచ్చును, పాండవులపై విజయమే కోరి ఉండవచ్చును. కానీ ఇక్కడే శ్రీకృష్ణమాయ అతనిపై మరో విధంగా ప్రేరేపణనిచ్చింది. తన భక్తులకు ఆపదలు కలుగకుండా ఆయన ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. పైగా దుర్యోధనుడు వరప్రదానం వల్ల అజేయుడై కూర్చుంటే అతనిని సంహరించటానికి తిరిగి తను రావలసి వస్తుంది. దుర్యోధనుడు దుర్వాసమునిని అడవుల పాలై ఉన్న పాండవుల ఆతిథ్యం స్వీకరించమని కోరాడు. ఇలాంటి పరీక్షలు వారికి కూడా కలిగిస్తాడని తెలుసు. దుర్వాసముని ద్రౌపది భోజనానంతరం తన శిష్యకోటితో సహా వెళ్ళి ఆతిథ్యం కోరినాడు. అలా చేయటం వల్ల పాండవులు అతి క్లిష్టమైన సమస్యలో చిక్కుకున్నారు. స్నానానికి వెళ్ళిరమ్మని, ఈలోగా విందు సిద్ధం చేస్తామని మునిని కోరినారు. ఈ పరిస్థితి నుండి కాపాడమని ద్రౌపది శ్రీకృష్ణుని ధ్యానించింది. వెంటనే ఆయన అక్కడికక్కడే సాక్షాత్కరించినాడు. తన అవతార కాలంలో ఇలాంటి అసామాన్యమైన శక్తులను కొన్ని కొన్ని సమయాల్లో ఆయన ప్రదర్శించినాడు. ద్రౌపదికి వస్త్రాలను ప్రసాదించటం, గోవర్ధనగిరిని ధరించటం ఇత్యాదులన్నీ ఇలాంటివే. సాక్షాత్కరించిన తరువాత ద్రౌపదితో తనేమీ చర్చించక ఆకలి వేస్తోంది, తినేందుకేదైనా తెచ్చిపెట్టమని అడిగినాడు. మాట్లాడేదేమైనా ఉంటే తర్వాత మాట్లాడుకోవచ్చును అని అన్నాడు. వెంటనే ద్రౌపది, అయ్యో, ఇటువంటి సమయంలో ఏదో పెట్టమని అడుగుతున్నావే, నేనేమీ పెట్టలేని స్థితిలో ఉన్నానే అని వాపోయింది. ఆయన ద్రౌపది చేత అనిపించదలుచుకున్నది అదే. ఒకప్పుడెప్పుడో తను ఇతరులకు లేదనకుండా పెట్టగలనని అహంకరించి ఉండవచ్చును. తత్ఫలితంగా దూర్వాసముని వల్ల ఈ పరీక్ష కలిగింది. ఆ కర్మఫలంగా దూర్వాసుని ముందు తన అశక్తతను వెల్లడించవలసి వస్తే ముని కోపించి శపించే ప్రమాదం ఉంది.
ఆ అశక్తతనే శ్రీకృష్ణుని ముందు వెల్లడించి దుఃఖించటం వల్ల ఆ కర్మఫలం అంతటితో అంతరించిపోయింది. వెంటనే శ్రీకృష్ణుడు అక్షయపాత్రను తెప్పించి అందులో నుండి ఒక చిన్న పదార్థ భాగాన్ని తీసుకుని తాను ఆరగించి తృప్తాస్మి అన్నాడు. వెంటనే అక్కడ స్నానాలు చేస్తున్న మునికి ఆయన శిష్యకోటికి కడుపులు నిండిపోయాయి. మరింక ఏమీ భుజించలేని పరిస్థితికి వచ్చారు. అసలేం జరిగిందో, ఎలా జరిగిందో దుర్వాసమునికి ఏమీ అర్థం కాలేదు. శ్రీకృష్ణుడు ఆ లీలను అంత అద్భుతంగా చేసినాడు. దూర్వాసుడు వెంటనే చిక్కులో పడ్డాడు. తను పాండవుల వద్దకు వెళ్తే అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడని అర్థం చేసుకున్నాడు. పైగా భోజనం సిద్ధం చేయమని వారిని హెచ్చరించి వచ్చి అక్కడికి వెళ్ళాక తానేదైనా తినలేని పరిస్థితిలో ఉంటే శ్రీకృష్ణుని వల్ల మరేదైనా ప్రమాదం సంభవించవచ్చు అని వెంటనే తన శిష్యులతో సహా అక్కడి నుండి పలాయనం చిత్తగించుకున్నాడు. ఈ సందర్భంలో శ్రీకృష్ణుడు అవలంబించిన విధానం ఇంత సూక్ష్మంగా ఉంది. కృష్ణుడు మెతుకు నోట్లో వేసుకోగానే స్నానం చేస్తున్నటువంటి ఆ దూర్వాస మహర్షికి ఆయన 10,000 మంది శిష్యులకు పొట్టలుబ్బిపోయినవి. అంతలోనే భోజనానికి దయచేయండని వాళ్ళందర్నీ పిలవండని భీమాదులను పంపించాడు. వాళ్ళు వెళ్ళి దూర్వాసుని పరివారాన్ని ఆహ్వానిస్తే కృష్ణుడొచ్చాడా ఆశ్రమానికి అని అడిగాడు. నాకు తెలిసింది, ఇక నేనటు రాను, మీ భోజనం నేను తీసుకున్నాను, చాలు చాలు అని అక్కడి నుండి పారిపోయినాడు. భగవంతుడి అనుగ్రహం ఉంటే సృష్టిలో ఎవరూ చేయలేని పని ఏదీ లేదు. వారిని ఎవరూ ఏమీ చేయలేరు. ఆపత్కాలంలో శరణు అనడం సహజంగా భక్తుడికి ఉంటుంది. ఆపద అంత తీవ్రమైనటువంటిదై ఏ మనిషి ప్రయత్నం చేత ఇందులో నుంచి బయటపడేటటువంటి స్థితి లేనప్పుడు అటువంటి స్థితిలో శరణాగతి ఏర్పడుతుంది.